అందరికీ నమస్తే, నేను Kalyan యాదవ్. అయితే ఈరోజు telangana రాష్ట్ర రాజకీయాల్లో ఒక చిన్న రచ్చ జరుగుతుంది. అదే అసెంబ్లీలో ప్రజా పద్దుల కమిటీ చైర్మన్ గురించి. ఈ పదవి sherilingampalli ఎమ్మెల్యే arikepudi gandhi గారికి ఇవ్వడం జరిగింది. ఎవరు? స్పీకర్ ప్రసాద్ గారు. దీని గురించి చర్చ ఎందుకు చేయాల్సి వచ్చింది? ktr అండ్ harishrao గారు ఎందుకు ఫైర్ కావాల్సి వచ్చిందంటే, ఇక్కడ విషయం ఏంటంటే, ఇది ఏదైతే PAC చైర్మన్ పదవి అనేది ఉందో గత ప్రభుత్వాల నుండి, అంటే స్వర్గీయ వైఎస్ఆర్ అంతకుముందు నుండి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆనవాయితీ ఏంటంటే, ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అనే పదవి అపోజిషన్, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అందులో అందరు కలిసి ఎవరి పేరు అయితే ఎన్నుకుంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీఆర్ఎస్లో 39 ఫిరాయింపులు మినహాయిస్తే 39 కదా, అందరు కలిసి ఎవరి పేరు అయితే ఎన్నుకుంటారో వాళ్ళకి ఆ PAC చైర్మన్ పదవి ఇవ్వాలి. ఇది సాంప్రదాయం. వీళ్ళందరూ harishrao గారి పేరు ఎన్నుకున్నారు, అదే వాళ్ళు దాన్ని ఆర్డర్ చేద్దామనుకుంటున్నారు. కానీ ఈలోపు స్పీకర్ ప్రసాద్ గారు ఏం చేశారంటే arikepudi gandhi పేరు అనౌన్స్ చేయడం జరిగింది. అఫ్కోర్స్ ఆ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ చర్చకు వివరణ ఇచ్చే ప్రయత్నంలో arikepudi gandhi గారు ఏమంటున్నారంటే, స్టిల్ I mean BRS, నేను ఇంకా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నా, నేను పార్టీ మారలేదు, నేను ప్రతిపక్షమే కదా, ఏం ప్రాబ్లం మీకు, ఎందుకు అరుస్తున్నారని ఆయన చిన్న వివరణ ఇవ్వడానికైతే ప్రెస్ ముందుకు వచ్చాడు. కానీ మనోడు revanth reddy సమక్షంలో గెలిచిన నెల రెండు నెలలకే పార్టీ మారిండు, కండువా కప్పుకుండు. ఆ కండువా వేరే కండువా, ఈ కండువా కాదంటున్నాడు. కానీ అఫీషియల్గా ప్రెస్ మీట్ కూడా కాంగ్రెస్ కండువా వేసుకొని మరీ పెట్టాడు. ఇంకా కొన్ని అఫీషియల్ ప్రోగ్రామ్స్లో కూడా కాంగ్రెస్ తరపునే ఆయన వెళ్తున్నాడు ప్రెస్ మీట్లకు. ఒకసారి మీరు సోషల్ మీడియాలో కూడా చూడొచ్చు. అయితే ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే, ఒక గాంధీ గారికే కాదు, అదేవిధంగా స్పీకర్ గారికే కాదు, ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy గారికి కూడా ఈరోజు మీకు డే ఉండొచ్చు, వాళ్ళకి నైట్ ఉండొచ్చు. కానీ నిన్న మొన్నటి వరకు వాళ్ళకి డే, మీకు నైట్. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అవుతాయి. మీరు ఎప్పటి నుంచి వస్తున్న ఒక ఆనవాయితీని దేన్ని ఎందుకు విస్మరిస్తున్నారు? పెద్దలు పెట్టారు కదా, వైఎస్ఆర్ లాంటి వాళ్ళే దీన్ని ఆచరించినప్పుడు మీరెంత చెప్పండి. అందులో నామినేటెడ్ పోస్టులు చాలా వరకు మీ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చుకున్నారు కదా. ఒక సాంప్రదాయాన్ని, ఒక ఆనవాయితీని కూడా ఇట్లా ధిక్కరించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీరేమనుకుంటున్నారు? ఈ వ్యూవర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.